తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని బుధవారం లక్ష కుంకుమార్చన సేవ వైభవంగా జరిగింది. హిందూ సనాతన ధర్మంలో కుంకుమకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. వివాహితురాలైన మహిళ నుదుట కుంకుమ ధరించడం వల్ల భర్త దీర్ఘాయుష్షు పొందుతాడని హిందూ ధర్మం చెబుతోంది. లక్ష్మి, సరస్వతి, పార్వతి అమ్మవార్ల పేర్లతో పిలుస్తున్న శక్తి అమ్మవారికి ప్రతిరూపంగా సింధూరం లేదా కుంకుమకు ప్రాశస్త్యముంది. అమ్మవారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు లాంటి భారీ ఉత్సవాలను నిర్వహించే ముందు అర్చకులు లక్ష కుంకుమార్చన నిర్వహించడం సాంప్రదాయం. ఈ విశిష్టమైన సేవ ద్వారా అమ్మవారు ప్రసన్నమై ఉత్సవాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా జరిగేలా ఆశీర్వదిస్తారని అర్చకులు తెలిపారు. ఆలయంలోని శ్రీకృష్ణ ముఖమండపంలో శ్రీ పద్మావతి అమ్మవారిని ఆసీనులను చేసి అర్చకులు శాస్త్రోక్తంగా లక్ష కుంకుమార్చన సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామాలను వల్లిస్తూ అమ్మవారిని కుంకుమతో అర్చన చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ సేవలో పాల్గొన్నారు.
నమః. ఓం నివాదో తిష్టంతే నమః. దానవాదికాయే నమః. లక్ష లక్షణ యోగాధ్యాయే నమః. ఓం సమానదత్తిదాకారాయే నమః. దేవ్యాయే నమః. శేషవాసిని సంసేవ్యాయే నమః. ఓం నందాయే నమః. బ్రాహ్మీ నమః. ఓం బ్రహ్మణ్యే నమః. చక్రయే నమః. ఓం చిత్రూపిణ్యే నమః. జయే నమః. ఓం మదమర్పిణ్యే నమః. సుభక్తికాయే నమః. ఓం నిరూపితాత్మజాయే నమః. ఓం శృతికాది సర్వదా కృతయే నమః. ఓం జ్యోతిర్విదయే నమః. ఓం మదిజీవికాయే నమః. ఓం బ్రహ్మాండగర్భిణీ ఓం సప్తావరణ దేవతాయే నమః. ఓం పగలాయే నమః. మర్యాదాయే నమః. యాదువంజిన్యే నమః.
ప్రాణాతీత ప్రతివిభవాం మంగళం మంగళానాం ఛత్తీం మధువిజయినో దూషయంతీం ప్రకాంత్యామిమత్తాం ప్రజానాం శ్రేయోమూర్తిం యమశరణం త్వాం శరణ్యాం ప్రపద్యే. నమస్తేకం గిరిం ప్రాయః శ్రీనివాసానుకంపయా శుషారస్రవతాం రంగనాయకం మహీ. సర్వేషాం మహాజనానాం ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధనకనకవస్తువాహ లోకక్షేమాభివృద్ధ్యర్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం శ్రీ అలర్మేల్ శ్రీం శ్రీ
ఓం శ్రీం శ్రీయై నమః.
ఓం నిత్యాగతాయై నమః.
ఓం నిత్యాగతాయై నమః.
ఓం అనంతనిత్యాయై నమః.
ఓం అనంతనిత్యాయై నమః.
ఓం నందిన్యై నమః.
ఓం నంది ఓం దివ్యప్రకాశిన్యై నమః.
ప్రకాశిన్యై నమః. ఓం స్వప్రకాశస్వరూపిణ్యై నమః.
ఓం స్వప్రకాశస్వరూపిణ్యై నమః.